హలో వ్యూవర్స్, ఈరోజు Mana Inti Healthy Foodsలో బయట తినే batani chat ఉంటుంది కదా, అదే మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సాయంత్రం పూట మనకి ఏదైనా కారం కారంగా వేడివేడిగా తినాలనిపించేటప్పుడు ఇది చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే దీని ప్రాసెస్ కూడా చాలా సింపుల్. లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా వన్ కప్ బఠానీ తీసుకుందాం. ఇక్కడ నేను వైట్ కలర్ బఠానీ తీసుకుంటున్నాను. తగినన్ని నీళ్లు పోసుకొని ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన ఈ బఠానీ ప్రెషర్ కుక్కర్లో వేసుకొని కుక్ చేసుకోవాలి. ఈ బఠానీలో ఒకటిన్నర కప్పు వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయాక ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. బఠానీ బాగా ఉడికింది కదా. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో కొన్ని బఠానీ తీసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని two to three teaspoons oil heat చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకొని ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఎర్రగా వేగే వరకు వేయించుకొని ఇందులో వన్ టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ పసుపు, ఒక half teaspoon garam masala, half teaspoon ధనియాల పొడి వేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత మనం ఆల్రెడీ కుక్ చేసుకున్న బఠానీ కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఆల్రెడీ కోర్స్గా మిక్సీ పట్టిన బఠానీ పేస్ట్ కూడా వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. మసాలా అంతా బాగా కలిసిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుందాం. మొత్తం అంతా బాగా కలిపి ఏమన్నా సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని త్రీ టు ఫోర్ మినిట్స్ మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం దగ్గర పడ్డాక ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. కొంచెం చల్లారిందంటే చిక్కపడుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. మనం అచ్చం బయట తినే చాట్లా ఉండాలి అంటే ఈ విధంగా సర్వ్ చేసుకోవాలి. కప్లో చాట్ వేసుకొని అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, అలాగే వేయించిన పల్లీలు, సేవ్ వేసుకొని ఫైనల్గా టమాటో సాస్, చిన్న నిమ్మకాయ పిండుకొని హాట్ హాట్గా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.